మన rahul gandhi దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు.
పరుగు తీస్తూ ప్రతి పాదం నీ వైపున్నదమ్మ అందు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాధన ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన rahul gandhi దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాధన ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన rahul gandhi దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన rahul gandhi దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన rahul gandhi దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు.
దయచేసి విజయభేరికి వచ్చిన కాంగ్రెస్ కమిటీ దేశవ్యాప్త పెద్దలందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఇప్పుడు జిల్లా మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు ప్రసాద్ గారు రెండు నిమిషాలు స్వాగతం పలుకుతారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరితో పాటు మరి ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చిన జాతి పిత Mahatma Gandhi father of nation అయితే, తెలంగాణ అరవై ఏళ్ళ సహకారం చేసిన sonia gandhi తెలంగాణ ఇచ్చిన తల్లి మదర్ ఆఫ్ తెలంగాణ అని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మదర్ ఆఫ్ తెలంగాణ ఇవాళ మన తెలంగాణకు వచ్చింది. తెలంగాణ ఇచ్చినాక రెండు సార్లు ఓడిపోయినాం. తప్పకుండా ఈసారి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీకి మనం గిఫ్ట్ లాగా ఇయ్యాలని చెప్పేసి మీ అందరితోని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మాజీ మంత్రి కృష్ణారావు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. Sound sound sound.
ఇప్పుడు గౌరవనీయులు ఎన్ఎస్ఐ యువజన కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి పెద్దలు హిమాచల్ హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని ఎన్ఎస్ఐ బిడ్డగా, యువజన కాంగ్రెస్ బిడ్డగా, మా మిత్రుడిగా వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.